అదనపు కట్నం కోసం వేధిస్తున్న ఒక వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. రెండు వేల ఇరవై రెండులో మ్యాట్రిమోనీ ద్వారా ఏలూరులోని కొత్తపేటకు చెందిన నిర్మలకు పరిచయమయ్యాడు నరేంద్ర అనే వ్యక్తి. జడ్జిని నమ్మించి అదే సంవత్సరం ఏలూరులోని ఆర్య సమాజ్లో నిర్మలను వివాహం చేసుకున్నాడు. పెళ్లి సమయంలో నిర్మల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు వసూలు చేశాడు. అంతేకాదు, ఉద్యోగాలు ఇప్పిస్తానని పలువురు నుంచి డబ్బులు వసూలు చేశాడు నామాల నరేందర్. నిందితుడు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడకు చెందినవాడిగా గుర్తించారు. నిందితుడు వందే భారత్ ట్రైన్లో పారిపోతూ ఉండగా మహిళా పోలీసులు అరెస్ట్ చేశారు.
మ్యాట్రిమోనీలో ఈ అమ్మాయికి పరిచయం అవుతాడు. పరిచయం అయిన తర్వాత కొంతకాలానికి ఈ అమ్మాయి వాళ్ళు ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడినట్టుగా ఇతను మాయమాటలు చెప్పి అమ్మాయిని చేసుకోవడంతో వాళ్ళ తల్లిదండ్రులకు చెప్తే వాళ్ళ తల్లిదండ్రులు ఆ అమ్మాయిని చేయటం చేయలేదు. ఆ తర్వాత వీరిద్దరూ కూడా రెండు వేల పంతొమ్మిది ఆర్య సమాజంలో ఏలూరులో పెళ్లి చేసుకోవడం జరిగింది. తర్వాత తల్లిదండ్రులను ఒప్పించుకోవడానికి ప్రయత్నంలో భాగంగా ఈ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు చెప్తే తల్లిదండ్రులు సరే ఎలా పెళ్లి చేస్తుంది కదా అని చెప్పేసి పిలిపిస్తే ఇతను పిలిపించి వీళ్ళ తల్లిదండ్రులు పిలిపిస్తే మా వాడు జడ్జి కాబట్టి ఎక్కువ కట్నం ఇవ్వమని చెప్పి చెప్పారు. వీళ్ళు కూడా ఆ మాటలు నమ్మి డెబ్బై ఐదు లక్షలు డిమాండ్ చేస్తే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక పాతిక లక్షలు ఇచ్చి ద్వారకా తిరుమలలో వివాహం చేయడం కూడా జరిగింది. ఈ రోజు ఆ అతను జడ్జిని నమ్మబలకడంతో పాటు ఆ మరలా యాభై లక్షల రూపాయలు ఇస్తేనే కానీ ఈ కాపురం ఉండదని చెప్పేసి చేయడంతో ఆ అమ్మాయి ఏం చేసే దిక్కులేక తిరిగి ఏలూరు రావడం జరిగింది. ఏలూరు వచ్చి ఈ అమ్మాయి ఇక్కడ పోలీస్ స్టేషన్లో మన మహిళా పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా వాళ్ళందరినీ కూడా పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరిగితే కూడా ఈయన కట్నం కోసమే ప్రయత్నం చేసి తను దొరకటం మానేశాడు. ఎందుకంటే ఇతను జడ్జిగా అందరిని నమ్మిస్తూ, జడ్జిగా ఇతను కార్డులు చూపిస్తూ రైతుల్ని అదేవిధంగా.